ఆ, ఆ ఎదురుగుండా ఆవిడకి చేసామండి, అదేనండి. ఆ, సరే సరే, ఒక్క ఐదు నిమిషాలు ఆగండి, ఫోన్ చేస్తాను. అలాగే అలాగే అలాగే.
అమ్మమ్మ ఒకసారి ఒకసారి బాబు.
గురుగారు, అలాగే అలాగే.
తెలియజేసుకుంటున్నా. అయితే ఈరోజు ఏదైతే కష్టపడుతున్నారో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆ గంగమ్మ తల్లి దయ దయ వల్ల
మత్స్యకారుల ఐక్యత.
అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా అందరూ కూడా భవిష్యత్తులో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో
మత్స్యకారులకు బోట్లు, వైసీపీ పాలనలో మత్స్యకారులకు ఇంజిన్లు, మత్స్యకారులకు వలలు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మత్స్యకారులందరికీ కూడా నారా చంద్రబాబు తరపున, నా తరపున, Telugu Desam Party తరపున మొట్టమొదటిగా శుభాకాంక్షలు తెలియజేసుకున్న మత్స్యకార దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ఈరోజు అందరూ సంతోషంగా గడుపుకునే రోజు మత్స్యకారులందరూ కూడా. అలాంటిది ఈరోజు
పట్టుకున్నది బ్యాన్.
విచారణతో జరుపుకున్నారు. ఈ రోజున బాధతో ఉన్నారు అందరూ కూడా. ఈ రాష్ట్రంలో గత తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న మత్స్యకారులందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఉండే పరిస్థితి ఉండేది. ఎందుకంటే గత తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆనందంగా సంతోషంగా ఉన్నారన్న పరిస్థితిని చెప్తున్నానంటే ఈరోజు గర్వంగా చెప్తున్నాను నేను. ఈరోజు ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఆ రోజున సముద్రంలో యాడ్ చేసే ప్రతి కుటుంబాలకు కూడా ఎటువంటి సహాయం కావాలని వాళ్ళతో మాట్లాడి సహాయం అందించిన సందర్భాలు ఉన్నాయి. ఏమండి, మేము బోటు కట్టుకునే స్తోమత లేదు, బోటు ఇస్తే మేము ఆటాడుకునే మనుషులు ఉన్నాం, మేము బోటు ఇమ్మని అడిగితే బోటు ఇచ్చామండి. అదేవిధంగా ఆటకెళ్ళే సమయంలో ఒక తుఫాన్ వచ్చో ఇంకోటి వచ్చో వలలు కానీ ఏమైనా పోతే వలలు పోయండి, వలలు లేక ఏటకెళ్ళకపోతున్నామంటే వలలు ఇచ్చామండి. అదేవిధంగా ఇంజిన్ పాడైపోయి ఇంజిన్ లేక బోట్ ఆగిపోయిందండి, మేము తిప్పలేకపోతున్నాం, ఇంజిన్ వేసుకోవాలంటే డబ్బులు లేవంటే ఇంజిన్లు ఇచ్చామండి. అదేవిధంగా దానికి కావాల్సిన పరికరాలు, ఎందుకంటే టెక్నాలజీ వచ్చింది, ఎకో సౌండ్ కానీ విఎస్ఎఫ్ సెట్లు కానీ, అదేవిధంగా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదాన్ని ప్రభుత్వాన్ని తెలియపరచడానికి, బయటికి తెలియపరచడానికి డాట్ మిషన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఆ డాట్ మిషన్ ఇవ్వడం వల్ల ఎక్కడైనా ప్రమాదం జరిగితే బటన్ నొక్కితే మనకు తెలిసే పరిస్థితి ఉండేది. అలాగా ఎంతోమంది ప్రాణాలు కాపాడిన సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే గతంలో చాలామంది నైంటీ సిక్స్ తుఫాన్ వచ్చినప్పుడు టెక్నాలజీ లేక పద్నాలుగు వందల మంది చనిపోయారు మన జిల్లాలో, పద్నాలుగు వందల మంది చనిపోయారు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఇతర దేశాల్లో ఏ టెక్నాలజీ ఉందో అటువంటి టెక్నాలజీని అంతా కూడా మన రాష్ట్రంలో ఉపయోగించాలని చెప్పి ఆయనే తీసుకొచ్చారు. ఆ టెక్నాలజీ అంతా కూడా ఎకో సౌండ్ కానీ, విఎస్ఎఫ్ చెట్లు కానీ, జీపీఎస్లు కానీ ఇవన్నీ కూడా ఇచ్చి టెక్నాలజీ అంతా కూడా వాళ్ళ ప్రాణాలు కూడా కాపాడింది. అప్పటి నుంచి మా మరణాలు తగ్గినాయి ఆ టెక్నాలజీ ఇవ్వడం వల్ల. అలాగే అవి ఇచ్చామండి. అదేవిధంగా చూసుకున్నట్టయితే చాలామందికి ఈరోజు ఏమండి మీ దూరంగా పట్టుకెళ్ళి అమ్ముకోవాలంటే ఐస్ బాక్సులు కూడా ఐస్ బాక్సులు ఇచ్చాం, మోపెడ్స్ ఇచ్చాం, ఫోర్ వీలర్స్ ఇచ్చాం. అలాగా ఆర్థికంగా బలపరిచామండి. ఫిషర్మెన్ కోఆపరేటివ్ సొసైటీస్ ఉంటాయి, నలభై మంది యాభై మంది ఓ సంఘంగా ఏర్పడి వ్యాపారాలు చేసుకుంటారు, వాళ్ళకి ఆర్థిక సాయం అందించాం.
అదేవిధంగా చూసుకున్నట్టయితే మీ అందరికీ తెలుసు, ఈరోజు చెరువులు ఉన్నాయి. చెరువుల మీద ఆధారపడి బతుకుతారు. ఆ చెరువుల మీద ఆధారపడి బతికే వాళ్ళందరూ కూడా వాళ్ళకి కూడా సహాయం చేసాం. చెరువులు అభివృద్ధి చేసుకోవడానికి సహాయం చేసాం, వాళ్ళకి వలలు ఇచ్చాం, మోపెట్స్ ఇచ్చాం, ఐస్ బాక్సులు ఇచ్చాం, వాళ్ళని ఆర్థికంగా బలపరిచాం. అలాంటి దాన్ని ఏమో ఈ రోజున టూ వన్ సెవెన్ జీవో పెట్టి అవి రద్దు చేయడానికి చూస్తారు. అలా ఓవరాల్గా చూసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సంతోషంగా ఆనందంగా గడిపారు. ఈనాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదండి, ఎటువంటి సహాయం అందించారండి మీకు? అందుకే వివరంగా నాడు నేడని పెట్టి చూపించింది దానికోసమేనండి. ఈరోజు చాలా వివరంగా మీకు అర్థమయ్యేటట్టు, ఎందుకంటే ఏదో నోటి మాట చెప్తే కాదు, వాస్తవాలన్నీ కూడా బయట పెట్టాము ఈ రోజున. అది కాదనండి, ఈరోజు మీరు వచ్చి చెప్పండి దానికి సమాధానం. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ ప్రాంతంలో మీకు అందరికీ తెలుసు, మత్స్యకారులు ఎక్కువ ఉన్న ప్రాంతం. ఇలాంటి ప్రాంతాల్లో సముద్రం ఒడ్డున ఇల్లులు కట్టుకుంటారు. తీర ప్రాంతం అంతా కూడా సముద్రం ఒడ్డున ఇల్లు కట్టుకోవాలంటే ఫౌండేషన్ ఎత్తేసుకోవాలి. అందరికంటే నలభై వేల రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేవాళ్ళండి. అది కూడా లేదండి ఇప్పుడు. నలభై వేల రూపాయలు ఎందుకు ఎక్స్ట్రా అంటే సముద్రం ఒడ్డున ఇల్లు కట్టుకుంటారు వీళ్ళు, సముద్రం పొంగుతుంది, ఎత్తు ఉండాలని చెప్పి సపరేట్గా ఒక స్కీమ్ పెట్టి నలభై వేల రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చేవాళ్ళని. ఆ స్కీమ్ కూడా లేదండి ఇప్పుడు. అసలు మత్స్యకారులు పట్టించుకున్న సందర్భం లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నరసాపురం వచ్చి మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా ఏదో సంతోషంగా ఉన్నారని కార్యక్రమం చేస్తున్నారు. ఎవరు సంతోషంగా లేరండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు సంతోషంగా, మీ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఎవరు మత్స్యకారులు సంతోషంగా లేరు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో అధికారంలోనే సంతోషంగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు, ఆర్థికంగా డెవలప్ అయ్యారు. ఇప్పుడు ఆర్థికంగా కుంగిపోయారు, అన్ని విధాలు నష్టపోతున్నారు. అందుకే ఈరోజు విచారణ వ్యక్తం చేస్తున్నానని మీ ద్వారా తెలియజేస్తున్నాం.